చాలా ఉంటాయండి ఇబ్బందులు. మేము రిటైర్ అయినా చాలా ఆశలు పెట్టుకుని రిటైర్ అవుతాం కదా. రిటైర్ అయిన తర్వాత నూటికి ఎనభై శాతం మంది పూర్తి pension మీద ఆధారపడి జీవిస్తూ ఉంటారు. ఏదో పై పైన కొద్దిమంది కొన్ని కుటుంబాలు వాళ్ళ తాత ముత్తాతలు తల్లిని సంపాదించిన ఆస్తులతో కొంత బాగుపడి ఉంటారు. కానీ అటెండర్ క్యాడర్ నుంచి అంతకంటే ఆపై క్యాడర్, జూనియర్ అసిస్టెంట్లు, తర్వాత అంత వేరే వేరే డిపార్ట్మెంట్లో పనిచేసే కింది స్థాయి ఉద్యోగస్తులే దాదాపు డెబ్బై ఎనభై శాతం ఉంటారు. బాగా కష్టాల పాలవుతారు. అంటే ఎప్పటికప్పుడు డిఏ ఏ రాష్ట్రంలో లేదు. ఇప్పుడు ఎన్ని ఎనిమిది ఐదు డిఏలు పెండింగ్ ఉన్నాయి మాకు. అదనంగా ఏం అడగటం లేదు. ధరలు పెంచకుండా ఉండమనండి మేము డిఏలు అడిగాము. పీఆర్సీ ఎప్పటికప్పుడు శాలరీ ఫ్లక్చుయేట్ అవుతూ ఉంటుంది. ఇవాళ ధరలు ఐదేళ్ళకి రెండేళ్ల కింద లేవు. ఆ ధరలకు అనుగుణంగా ఇవ్వడం అనేది చారిత్రాత్మకంగా వస్తుంది. వీళ్ళు కొత్తగా ఏమి ఇవ్వట్లేదు. కేంద్రం ఎప్పటికప్పుడు రిలీజ్ చేస్తుంది. దాంతోపాటు వీళ్ళు రిలీజ్ చేయాలి. రిలీజ్ చేయకుంటే మేము ఆందోళన బాట పడతాము. ఇప్పుడు ఇది ఒక శాంతియుతంగానే మేము నిరసన తెలిపి తెలియజేస్తున్నాం.
నిరసన.
మేమందరికీ ఒక మూడు లక్షల ఎనభై వేల మంది ఎంప్లాయీస్ ఉన్నారు.
డిఎస్
ఎంప్లాయీస్ రిటైర్డ్ ఎంప్లాయీస్ ఉన్నారు.
డిఎస్ నకారా గారి డిఎస్ నకారా డిఎస్.
డిఎస్ నకారా అనే ఒక మహారాష్ట్రకు చెందినటువంటి ఒక ఉత్తమమైన రైల్వే ఉద్యోగి, ఆయన తీసుకురాబట్టే నిర్ణయం సుప్రీంకోర్టు అన్ని బెంచ్లలో ఇప్పుడు మొన్ననే రిటైర్ అయిన వైవి చంద్రచూడు వాళ్ళ ఫాదర్ డివై చంద్రచూడు గారు తీసుకున్నటువంటి నిర్ణయం ఆధారంగానే ఇవన్నీ ఉన్నాయి. పార్లమెంట్ ఎక్కడ కూడా ఇదేది లేదు. ఇదే అసెంబ్లీ కానీ పార్లమెంట్ కానీ అందరూ ఎప్పటికప్పుడు pension ఎన్నిసార్లు ఎంపీ చేస్తే అన్ని పెన్షన్లు వాళ్ళకి యాడ్ అవుతున్నాయి. అవన్నీ మేము అడగట్లేదు. మీరు ఏమైనా చేసుకోండి, కానీ మా ఇబ్బంది పెడితే మేము ఊరుకోము, ఖచ్చితంగా మేము ఉద్యమిస్తాం. Thank you.